హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? మీకోసం ఒక ఉపయోగకరమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవేంటంటే, ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి ఫ్రెండ్స్, మనం ఏం చేస్తాము? అన్నీ చూపించేస్తాం. అలా కాకుండా చుట్టాలు వచ్చేటప్పుడు వాళ్ళకి అన్నీ చూపించకూడదండి. ఎవరైనా దూరం వాళ్ళు వచ్చారనుకోండి, దూరం వాళ్ళు పెద్దగా మన మీద ఈర్ష్య పడరు. కానీ చుట్టాలు మాత్రం బాగా ఈర్ష్య పడతారండి. దగ్గర వాళ్ళే మన మీద ఎక్కువగా ఈర్ష్య పడతారు. అలాంటి వారికి దేవుడి గది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చూపించకూడదు. దేవుడు ఎప్పుడు కూడా మన దేవుడు గుప్తంగా ఉండాలి. మన దేవుడిని ఇంకొకరికి చూపించామంటే వాళ్ళ దృష్టి వల్ల మన మీద చెడు ప్రభావం పడుతుంది. అలాగే దేవుడు మనకిచ్చే ఫలాలన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే మనము బెడ్రూమ్ చూపించకూడదండి. మన బెడ్రూమ్ కూడా ఎదుటి వ్యక్తులకి చూపించకూడదు. ఎందుకంటే బెడ్రూమ్ అది కూడా మనము గుప్తంగా ఉంచుకోవాల్సిన విషయం. దాని మీద కూడా చెడు కళ్ళు పడతాయి. మనకి తెలియక, మనకి స్వచ్ఛమైన మనసుతో ఉంటాం కాబట్టి అన్నీ అందరికీ చూపించేస్తుంటాం. అలాగే మనము ఏదైనా కొనుక్కున్నా కూడా అందరికీ చెప్పకూడదు. చెప్పామంటే వాళ్ళు మన పైన ఏడుస్తారు. ఏడవటం వల్ల నరదృష్టి తగిలి మనం కొనుక్కున్న ఆ బంగారం అంతా కూడా బ్యాంకుల్లోకి వెళ్ళిపోతుంది. అప్పులైనా అయిపోతాయి, లేదంటే అనారోగ్యం పాలైనా అవుతాం. మన డబ్బులు ఏ విధంగా కాళ్ళు వచ్చి వెళ్ళిపోవాలంటే ఆ విధంగా వెళ్ళిపోతాయి. నరదృష్టికి నల్ల రాళ్ళు కూడా పగులుతాయండి. అందుకు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. నరదృష్టి పడకుండా మన మీద మెల్లగా తప్పించుకోవాలి. అయితే అలా అని మరి ఏంటి లేకుండా, ఏమీ సౌకర్యాలు లేకుండా మనం ఎలా ఉంటామో అని అనుకుంటారు మీరు. అయితే నిజమే మీరు చెప్పేది, సౌకర్యాలు లేకుండా మనం ఉండలేం కదా. అందుకు మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు మన ఇంటికి దిష్టి తీసుకుంటూ ఉండాలి. అంటే ప్రతి అమావాస్యకి కూడా మనం ఏం చేయాలంటే ఒక నిమ్మకాయ తీసుకొని దానికి ఒక రెండు చెక్కలుగా చేయాలి. చేసి ఒక చెక్కకి పసుపు, ఇంకో చెక్క కుంకుమ రాసి గుమ్మం బయట పెట్టాలి. అలాగే పటిక ఉంటుంది కదా, షాపుల్లో అమ్ముతారు, పటిక తెచ్చి హాల్లో పెట్టాలి. అంటే నరదృష్టి, చెడు దృష్టి ఏమైనా ఉంటే ఆ పటిక లాక్కుంటుంది. అలాగే మన గుమ్మానికి ఎరుపు క్లాత్లో పటిక వేసి దానిలో పసుపు కుంకుమ వేసి కట్టాలి. కడితే గుమ్మం నుంచే బయట నుండి చూసే వాళ్ళ చూపులన్నింటినీ కూడా ఆ పటిక తీసుకుంటుంది. అలాగే బూడిద గుమ్మడికాయ మన ఇంటికి ఏదో ఒక అమావాస్య రోజు పసుపు కుంకుమ బొట్లు పెట్టి బూడిద గుమ్మడికాయ కట్టాలి. ఇలాంటి పరిహారాలన్నీ మనం చేసుకుంటూ ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వకూడదండి. ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యామంటే ఖచ్చితంగా మనకి నరదృష్టి తగిలి నాశనం అయిపోతాం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.